PhonePe నుండి ఎలక్ట్రిసిటీ బిల్ పే చేయాలంటే ఫోన్పేని ఓపెన్ చేయండి. రీఛార్జ్ అండ్ బిల్స్ ఉంది కదా, ఈ ఆప్షన్లో థర్డ్ ఆప్షన్ ఎలక్ట్రిసిటీ ఉంది కదా, ఈ ఆప్షన్ క్లిక్ చేయండి. బిల్లర్స్ ఇన్ తెలంగాణ, ఇక్కడ మనకు త్రీ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇందులో Southern Power Distribution Company of Telangana Limited ఉంది కదా, టీజీఎస్పీ డిసిఎల్, ఈ ఆప్షన్ క్లిక్ చేయండి. సెకండ్ ఆప్షన్ని. యూనిక్ సర్వీస్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ మన ఎలక్ట్రిసిటీ బిల్లో ఏదైతే వస్తుందో దాంట్లో యూనిక్ సర్వీస్ నెంబర్ ఉంటుంది, దాన్ని ఈ బాక్స్లో మీరు ఎంటర్ చేయాలి. యూనిక్ సర్వీస్ నెంబర్ దగ్గర మీ యొక్క ఎలక్ట్రిసిటీ బిల్లో యుఎస్ఎన్ నెంబర్ అని ఉంటుంది, ఆ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి కింద కన్ఫామ్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. Bill details, customer name, bill date, bill generate చేసిన డేట్ వస్తుంది, కస్టమర్ నేమ్ వస్తుంది. అది చెక్ చేసుకొని ఆ అమౌంట్ని చెక్ చేసుకొని ఎలక్ట్రిసిటీ బిల్లో ఎంత అమౌంట్ అయితే బిల్ మీరు పే చేయమని ఉందో అది ఇక్కడ కరెక్ట్ జనరేట్ అయిందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే కస్టమర్ నేమ్ రాంగ్ ఉంటే మీరు రాంగ్ ఎంటర్ చేసారని అర్థం యూఎస్సీ నెంబర్ని, కాబట్టి జాగ్రత్తగా పే చేయండి. మీకు ఆటో పేని మీరు పెట్టుకోవాలనుకుంటే ఈ బాక్స్లో స్క్వేర్ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో క్లిక్ మార్క్ పెట్టి ప్రొసీడ్ టు పేని క్లిక్ చేయండి. ఆటో పే మీకు అవసరం లేదనుకుంటే, ఆటో పే అంటే అందరికీ తెలుసు కదండి, ఆ టైంకి ఆటోమేటిక్గా మీరు చూసినా చూసుకోకపోయినా ఎలక్ట్రిసిటీ బిల్ జనరేట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా బిల్ అనేది కట్ అవ్వడం జరుగుద్ది. మీ అకౌంట్లో అమౌంట్ ఉంటే, అమౌంట్ లేకపోతే బిల్ అనేది ఫెయిల్ అవ్వడం జరుగుద్ది. మళ్ళీ మీరు ఎంటర్ చేసుకొని అమౌంట్ని పే చేయాల్సి ఉంటుంది. ఆటోపేలో మీ బ్యాంక్ అకౌంట్లో ఎప్పుడు మనీ ఉంటాయి అనుకుంటే ఆటోపేని స్క్వేర్ బాక్స్లో ఆటోపేలో మీరు క్లిక్ మార్క్ పెట్టినట్లయితే ఆ టైంకి ఆటోమేటిక్గా ఆటోపే అదే చేసుకోవడం జరుగుద్ది. మీకు ఆటోపే కావాలా వద్దా అనేది మీరు ఆలోచించుకొని ఆటోపే కావాలనుకుంటే ఈ బాక్స్లో క్లిక్ మార్క్ పెట్టండి. ఆటోపే వద్దనుకుంటే ఆ బాక్స్ని వదిలేయండి. ప్రొసీడ్ టు పే ఉంది కదా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ బ్యాంక్ ఏదో అది సెలెక్ట్ చేసుకొని పే క్లిక్ చేసి మీ యూపీఐ పేమెంట్ పిన్ ఏదైతే ఉందో యూపీఐ పిన్, ఆ పిన్ని ఎంటర్ చేయండి. కనెక్టింగ్ సెక్యూర్లీ, పేమెంట్ సక్సెస్ఫుల్గా కట్ అవ్వడం జరిగింది. పేమెంట్ని మనం చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ బిల్ కూడా పే చేయడం జరిగింది. కాబట్టి బ్యాక్ వచ్చి మళ్ళీ చెక్ చేసుకోండి. హిస్టరీలోకి వెళ్ళండి. బిల్ పేమెంట్ అయిందా లేదా మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. బ్యాక్ రండి, హోమ్ని క్లిక్ చేయండి. రీఛార్జ్ అండ్ బిల్స్లోకి వెళ్ళండి, ఎలక్ట్రిసిటీలోకి వెళ్ళండి, సౌత్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలోకి వెళ్ళండి. సౌత్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలోకి వెళ్తే మీకు ఇక్కడ పేమెంట్ అనేది అవ్వడం జరిగింది. లాస్ట్ పెయిడ్, ఇక్కడ మీకు ఎంత అమౌంట్ పే చేసిర్రు, మరియు ఏ డేట్న పే చేసినారు అనేది మీకు ఇక్కడ క్లియర్గా కనిపించడం జరుగుతుంది. అర్థమైంది కదండి. చాలా సింపుల్గా మీరు మీరు ఇంట్లో కూర్చొని మీ మొబైల్లోనే PhonePe ద్వారా ఎలక్ట్రిసిటీ బిల్ని మీరు పే చేయొచ్చు. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.